గురుగారు, ధనుస్సు రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
ధనుస్సు రాశి వారికి ఐదు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. ఆరో రాశిలో రవి, జన్మచంద్రుడు, తృతీయ శని, దశమకేతువు. బ్రహ్మాండమైన విజయం లభిస్తుంది. కృషికి తగిన ప్రతిఫలం ఉంటుంది. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. మంచి ఫలితాలు సాధిస్తారు. సకాలంలో కార్యసిద్ధిని పొందుతారు. ఆవేశం లేకుండా ధర్మబద్ధంగా మీ బాధ్యతలను మీరు పూర్తి చేయండి. గతం కంటే మేలైన విజయం ఒకటి లభిస్తుంది. ఏకాగ్రతతో నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం ద్వారా మీ ప్రయత్నాలు సఫలమవుతాయి. మీ శ్రమను గుర్తించి ప్రశంసించే వారు ఉన్నారు. మనోబలంతో పనిచేస్తే వ్యాపారంలో కూడా కలిసి వస్తుంది. వ్యాపారంలో సొంత నిర్ణయాల కంటే సమిష్టి నిర్ణయాలు పనిచేస్తాయి. వ్యాపారంలో తొందరపడవద్దు. ఆవేశపూరితంగా ఎటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు. ఎందుకంటే ఆర్థిక సమస్యలు గోచరిస్తున్నాయి. రుణ సమస్యలు పెరగకుండా చూసుకోవాలి. కాలానుగుణంగా వ్యవహరిస్తే సరిపోతుంది. ఇంట్లో వారితో ప్రేమగా వ్యవహరిస్తే మంచి జరుగుతుంది. శాంతి లభిస్తుంది. అభివృద్ధి సూచితం. ఇంట్లో వారి సూచనలు చాలా వరకు పనిచేస్తాయి. ప్రశాంతమైన జీవనం కొనసాగుతుంది.
ధనుస్సు రాశి వారు ముఖ్యంగా ఏ స్తోత్రాన్ని పఠించాలి?
ధనుస్సు రాశి వారు శ్రీలక్ష్మీ ధ్యానం చేయడం మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిదంటారు?
లక్ష్మీ అమ్మవారిని స్మరించండి.
ధనుస్సు రాశివారు ఏ విధానం చేయాలి?
అధిక గ్రహయోగం అనుకూలంగా ఉన్నది కాబట్టి దానాలు అవసరం లేదు.